శ్రీ గురుచరిత్ర అధ్యాయం పదమూడు శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ గురుని కథ శ్రద్ధగా విని పులకించిపోయిన నామదారుకుడు సిద్ధమునికి నమస్కరించి స్వామి ఈ శ్రీ గురుచరిత్ర ఎంత విన్నా తనివి తీరడం లేదు నా పరిస్థితి లేత పచ్చికను చవిచూచిన ఆకలికున్న ఆవు వలె ఉన్నది నేనెంత అల్పజ్ఞుడనో నాకిప్పుడు తెలుస్తున్నది అజ్ఞానం వలన భ్రష్టునై నేనే వెనుక కష్టాలు కొని తెచ్చుకున్నాను శ్రీగురుని పక్షాన ఎట్టి లోపమూ లేదని తెలుసుకున్నాను అజ్ఞానందకరంలో దారి కనిపించుకున్న నాకు జ్ఞానజ్యోతి అయిన మీరే శ్రీగురిని చూపారు మీ రూపంలో శ్రీగురుడే నన్ను అనుగ్రహించారు మీరు చేసిన మేలుకు నేనెన్నటికీ మీ రుణం తీర్చుకోలేను కల్పవృక్షానికి చింతామణికి జ్ఞానమిచ్చిన వారికి ఏమి చేసి ప్రత్యుపకారం చేయగలము నీ బోధ నాకు సర్వార్థ సాధకమైన నిరంతర గురుస్మరణ కుదురుతుంది దయతో అటు తర్వాత శ్రీగురుడు ఎక్కడికి వెళ్లారో ఏమి చేశారో సెలవెయ్యండి అని ప్రార్థించాడు సిద్ధ్యోగి సంతోషంతో అతని శిరస్సును చేయిపెట్టి నీ జన్మ ధన్యమయ్యింది శ్రీగురుని పాదాలు నీ హృదయంలో చోటు చేసుకున్నాయి కనుకొనే ఇలా కోరగలుగుతున్నావు ఇందువల్ల నీవు తరించడమే కాక సాటి వారిని కూడా తలింప చేయగలవు నీ డుగుతుండే మాకు కూడా ఆనందం కలుగుతున్నది ఆ వివరాలు ఇలా చెప్పారు శ్రీగురుడు ప్రయాగులో ఉండగానే వారి మహిమ గురించి ఖ్యాతి అన్ని దిక్కులా వ్యాపించి ఎందరో ఆయనకు శిష్యులయ్యారు వారిలో ముఖ్యుడు మాధవుడు మాధవుడు సిద్ధుడు బాలుడు ఉపేంద్రుడు జ్ఞానజ్యోతి సదానందుడు కృష్ణుడు అనే ఏడుగురము స్వామికి ముఖ్య శిష్యులము మా అందరి పేర్లకు చివర సరస్వతి అనే బిరుదుంటుంది శ్రీగురుడు మమ్ములను మరికొందరు శిష్యులను వెంట పెట్టుకుని అనేక తీర్థాలు క్షేత్రాలు పావనం చేస్తూ దక్షిణ దేశం తిరిగి వచ్చి పూర్వాశ్రమంలో తమ జన్మస్థానమైన కారంజ నగరం చేరారు అప్పుడు వారి తల్లిదండ్రులు తోబుట్టువులు ఆయన రాకకెంతో సంతోషించారు స్థానిక జనమంతా ఆయనను దర్శించి పూజించారు వారిలో బ్రాహ్మణులందరూ స్వామిని తమ ఇంటికి భిక్షకు ఆహ్వానించసాగారు శ్రీగురుడు అందరి ఆహ్వానాలు అంగీకరించి ఒకే సమయంలో అనేక రూపాలలో ఇళ్లకు వెళ్ళి భిక్ష చేశారు అందరూ ఆ లీలాకు ఆశ్చర్యపడి ఆయన సర్వ వ్యాపకుడైన భగవద్ అవతారమని గుర్తించారు ఒకరోజు ఆయన తల్లిదండ్రులకు శ్రీపాదుల రూపంలో మళ్ళీ దర్శనమిచ్చారు వెంటనే అమ్మకు పూర్వజన్మ స్మృతి కలిగి భర్తతో నాదా క్రిందటి జన్మలో లోక పూజ్యుడైన కొడుకు కలగాలని నేను శ్రీపాదస్వామిని పూజించి వారి ఆదేశానుసారం శని ప్రదోష పూజ చేశాను ఈ జన్మలో ఆ కోరిక నెరవేరి నా జన్మ సార్థకమైంది అని చెప్పింది అప్పుడు ఆ దంపతులు తమను సంసార సాగరం నుండి ఉద్ధరించమని ఆయనను కోరారు అప్పుడు శ్రీగురుడు ఏ వంశంలో ఉత్తముడైన సన్యాస జన్మిస్తాడో ఆ వంశంలోని నలభై రెండు తరాల వారు తరిస్తారు ఆ కులమంతటికి బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అంతకుముందు నరకంలో పడిన పితృదేవతలు కూడా బ్రహ్మలోకం పొందుతారు మీ కులంలో నేను జన్మించాను కనుక మీకు బ్రహ్మపదం లభిస్తుంది మీ పిల్లలు పూర్ణాయుష్మంతులై అష్టైశ్వర్యవంతులై సుఖంగా జీవిస్తారు మీరు వారి బిడ్డలను మనుమలను చూడగలుగుతారు చివరి దశలో క్షేత్రాలన్నిటిలో ఉత్తమమైనది వేదాల చేత కీర్తించబడినది అయిన కాశీలో మీరు నివసిస్తారు మీకు ఎట్టి చింత అవసరం లేదు అని అభయమిచ్చారు అప్పుడు పూర్వాశ్రమంలో స్వామివారి సోదరి అయిన రత్న ఆయనకు నమస్కరించి స్వామి నాకు కూడా సంసార తాపత్రయం తొలగించి నిర్లిప్తత ప్రసాదిస్తే తపస్సు చేసుకుంటాను అని ప్రార్థించింది అప్పుడు శ్రీగురుడు నవ్వి అమ్మ స్త్రీలకు పదిసేవ వలనే మోక్షం లభిస్తుంది అభిష్టాలు కూడా నెరవేరుతాయి కాబట్టి భర్తయ్యే పరమేశ్వరుడన్న భావంతో ఆయనను సేవించు గృహిణులకు అదొక్కటే మార్గమని వేదం చెప్పింది అన్నారు అప్పుడు ఆమె స్వామి మీరు త్రికాలగ్నులు నా ప్రారంభం ఎలా ఉన్నదో నా భవిష్యత్తేమో తెలిపండి అని కోరింది శ్రీగురుడు నీ సంస్కారం తామసికమైనది పూర్వజన్మలో అన్యోన్యంగా ఉన్న దంపతులకు తగు పెట్టి వారిని విడదీశావు అందువలన ఈ జన్మలో నీ భర్త నిన్ను విడిచి సన్యాసి అవుతాడు పూర్వజన్మలో నీ ఒక ఆవును కొట్టి చంపావు అందువల్ల నీకు ఈ జన్మలో కుష్ఠిరోగం వస్తుంది అని చెప్పారు వెంటనే రత్న భయంతో ఏడుస్తూ ఆయన పాదాల పీందపడి గురుదేవా నన్ను రక్షించండి అని వేడుకున్నది శ్రీగురుడు ఆమెను ఓదార్చి అమ్మ మా అనుగ్రహం వలన ఈ కర్మఫలం నీవు వృద్ధాప్యంలో అనుభవిస్తావు నీకు కుష్ఠరోగం వచ్చినప్పుడు మా దర్శనం అవుతుంది నీకు కుష్ఠరోగం పొడిచూపగానే దక్షిణ దిక్కుగా ఉన్న భీమా నది తీరంలోని బాప వినాశ క్షేత్రానికి వెళ్ళు భీమా అమరజానది సంగమం దగ్గర నున్న గంధర్వపురంలో ఆ తీర్థం ఉన్నది అని చెప్పి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి గోదావరి పుట్టిన క్షేత్రమైన నాసిక్కు బయలుదేరారు నామదరక ఈ పరమ పవిత్రమైన గోదావరి నదిని వృద్ధ గంగా అంటారు దాని ఒడ్న ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి అది ఎలా వచ్చిందో చెప్తాను పూర్వం మునులు భూమిపై వడ్లు చల్లి తమ తమో మహిమ వలన ఆ రోజే పంట పండించుకునేవారు ఒకరోజు బ్రహ్మర్షి అయిన గౌతముడు వడ్లు చల్లి తపస్సుకు కూర్చున్న సమయంలో మునులందరూ సమావేశమై ఈయనకు ఒక సంకటం కల్పిస్తే ఈయన మనందరి కోసం గంగను భూలోకానికి తీసుకురాగలని జీవులన్నిటికీ ఆ నది స్నానం వల్ల సద్గతి లభిస్తుంది అని నిశ్చయించుకున్నారు అందరూ కలిసి ఒక ఆవును దూడను దర్బలతో తయారు చేసి తమ తపశక్తితో వాటికి ప్రాణం పోసి గౌతముని పంట చేను పైకి తోలారు అనుష్ స్నానం చేసుకుంటున్న గౌతముడు ఆవును చూచి తన చేతిలోని దర్భతో దానిని అదలించాడు వెంటనే ఆ ఆవు మరణించింది గోహత్య చేసినందుకు ప్రాయచితంగా గంగానదిని భూమిపైకి తప్పించి అందులో స్నానం చేయమని మున్లందరూ కోరారు గౌతముడు అందుకు అంగీకరించి తపస్సు చేసి శంకరుని అనుగ్రహంతో గంగను భూమి మీదకి తీసుకువచ్చారు అందుకే దీనిని గౌతమి అంటారు అదియే ఈ గోదావరి అది కూడా గంగా ఎంతటి పవిత్రమైన నది శ్రీగురుడు దాని పుట్టుక స్థానమైన త్రయంబకానికి వచ్చారు తర్వాత ఆయన ఆ నది యొక్క రెండు తీరాలలోనున్న పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ గోదావరి పరిక్రమం చేశారు ఆ పర్యటనలో శ్రీగురుడు మంజురీకరం అనే క్షేత్రానికి వచ్చారు అక్కడ మాధవారణ్య స్వామి అనే ఒక సన్యాసి నరసింహావతారాన్ని పూజిస్తుండేవారు ఒక రోజు అతనికి ధ్యానంలో తన ఇష్ట దైవానికి బదులు శ్రీగురుని దర్శనమైంది తర్వాత అతడు శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేసి గద్గత కంఠంతో మీరు సాక్షాత్తు ఈ నదికి ఉత్తర తీరాన ఉన్న శ్రీ లక్ష్మీ సమేతుడైన శ్రీ నరసింహస్వామియే అన్నాడు మా దర్శనం వల్ల నీ సేవ ఫలించింది ఇక నుండి ఆత్మభావంతో మమ్మల్ని ధ్యానిస్తుండు అని శ్రీగురుడు తమ దివ్య దర్శనం అనుగ్రహించారు మాధవారణ్యుడు పార్వస్యంతో ఇలా స్థుతించాడు ఓ జగద్గురు సార్వభౌమ మీకు జయము జయము నరునిలా కనిపిస్తున్నా మీరు త్రిమూర్తి స్వరూపము లోకాలనుద్ధరించే జగజ్యోతి అయిన పరమ పురుషులు మీ దర్శనం వల్ల కృతార్ద్రుణ్ణయ్యాను శ్రీగురుడు మాధవారణ్య నీకు మంత్రసిద్ధి అయి నిశ్చయమైన పద్ధతి లభించింది నీవు నిత్యము మా స్వరూపమైన నృసింహమూర్తికి మానసిక పూజ చేశావు కనుకనే మా ప్రత్యక్ష దర్శనం లభించింది నీకు శాశ్వత బ్రహ్మపదం లభిస్తున్నారు అని ఆశీర్వదించి గోదావరి పరిక్రమం కొనసాగించారు తర్వాత శ్రీగురుడు వాసర బ్రహ్మేశ్వర క్షేత్రం చేరి స్నానానికై శిష్యులతో కలిసి నది ఒడ్డుకు వచ్చారు ఆ క్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతుండేవారు అన్నం తింటే చాలు అతనికి ప్రాణం పోయేంత బాధ కలిగేది ఒక మహన్నవమి నాటికి అతడు భోజనం చేసి నెల రోజులయ్యింది ఆ రోజు అతడు కడుపు నిండా భోజనం చేసేసరికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది అన్ని జీవులకు ఆధారమైన అన్నం సరిపడకుండా వచ్చాక నేను జీవించడం కంటే మరించడమే మేలు అనుకుంటూ అతడు ఆ రోజు గోదావరిలో పడి చావాలి నిశ్చయించుకున్నాడు అతడు తన మెడకొక బండ కట్టుకొని ఆయాసపడుతూ చివరిసారిగా శివుని స్మరించి స్వామి నేను పూర్వజన్మలో పేదలకు అన్నదానం చేయలేదో అతిథులను ధిక్కరించానో ఈ జన్మలో భూమికి భారమయ్యాను ఎట్టి పుణ్యము గత జన్మలో చేయనందువలనే కాబోలు ఈ జన్మలో కొద్దిపాటి పుణ్యఫలం కూడా అనుభవించలేదు బ్రాహ్మణుల జీవనము పశువుల గ్రాసము అపహరించో నమ్మిన వారికి ద్రోహం చేశానో తల్లిదండ్రులను అవమానించానేమో లేక ఎన్నో జీవులకు నివాసమైన వనానికి నిప్పు పెట్టానో తల్లిదండ్రులను విరిచి భార్యతో కలిసి మృష్టాన్న భోజనం లేక వధూవరులను చంపానేమో లేకుంటే అన్నమే గిట్టని ఈ వ్యాధి నాకెందుకు వస్తుంది ఈశ్వరుని భక్తితో పూజించలేదు లేక నేను సద్గురువుని నిందించానేమో లేకుంటే నన్నే దైవమో ఎందుకు అనుగ్రహించదు అని పరితపించి నదిని సమీపించాడు సరిగా సమయానికి శ్రీగురుడు తమ శిష్యులతో కలిసి స్నానం చేయడానికి నది వద్దకు వచ్చారు ఆ బ్రాహ్మణుని చూచి ఆయన అతనిని తీసుకురమ్మని శిష్యులను పంపారు శిష్యులు పరుగున పోయి నీటిలో మునగబోతున్న ఆ విప్రుని బలవంతాన శ్రీగురుని వద్దకు తీసుకున్నారు తీసుకొచ్చారు స్వామి అతనితో బ్రాహ్మణుడ ఆత్మహత్య మహాపావమని తెలిసి కూడా నీవందుకే పాల్పడుతున్నావేమి అని అడిగారు ఆ బ్రాహ్మణుడు స్వామి నన్ను ఈ విషయం అడిగి మాత్రం ప్రయోజనమేమున్నది పక్షానికి నెలకు ఒక్కసారి భోజనం చేసినా కూడా భరించరాని బాధ కలుగుతున్నది అన్నం తినకుండా నేను ఎలా బ్రతికేది నేను జీవించడం వలన భూమికి భారమే కానీ ప్రయోజనమేమున్నది అని చెప్పి కన్నీరు కార్చాడు శ్రీగురుడు నాయన క్షణంలో నీ బాధ పోగొట్టగల ఔషధం ఇస్తాను భయం లేదు ముందుగా నీవు నిర్భయంగా రుచికరమైన భోజనం చెయ్యి అన్నారు ఆ బ్రాహ్మణుడు ఆయనపై విశ్వాసముంచి శ్రీగురునికి నమస్కరిస్తుండగా ఆ గ్రామాధికారి కూడా వచ్చి నమస్కరించాడు శ్రీగురుడు నీవెవరు ఎక్కడుంటావు అని అడిగారు ఆ గ్రామ మాధికారి స్వామి మాది ఆపస్తంభ శాఖ కౌణిన్యస గోత్రం నన్ను సాయుందేవుడు దేవుడు అంటారు మా స్వస్థానం కాంచీపురం కేవలం భుక్తి కోసం ఒక యవనరాజు సేవలో సంవత్సరం నుండి పనిచేస్తున్నాను మీ దర్శనం వలన నా జన్మాంతర పాపాలన్నీ నశించాయి గంగలో స్నానం చేస్తేనే పాపాలు నశిస్తాయి చంద్రుడు రాత్రి సమయాలలో మాత్రమే తాపాన్ని పోగొడతాడు కల్పవృక్షం తన నీడను ఆశ్రయిస్తే మాత్రమే కోరినది ప్రసాదిస్తుంది కానీ ఈ విశ్వాన్ని ధరింపచేయడానికి అవతరించిన తమ దర్శనం తక్షణమే పాప తాప తాపారు రించి ధర్మార్థకామ మోక్షాలను ప్రసాదించగలదు నా అదృష్టం వలన అప్రయత్నంగానే మీ దర్శనం అయింది అని స్థుతించాడు శ్రీగురుడు అతనిని ప్రేమగా తమ దగ్గర కూర్చోబెట్టుకొని సాయం దీవా నేనొక మాట చెబుతాను విను ఈ బ్రాహ్మణునికి రోగం రోగమున్నది భోజనం లేకుండా ఇతడు ఎలా బ్రతుకుతాడు ఇతని రోగానికి మృష్టాన్న భోజనమే మందు కనుక నీవితని తీసుకువెళ్ళి మంచి భోజనం పెట్టు అని ఆదేశించారు సాయం దేవుడు ఆశ్చర్యచకితడై స్వామి నెల రోజులు ఉపవాసం తర్వాత నిన్న ఒక్కరోజు తింటేనే ఇతడా బాధ భరించలేక ఇప్పుడు ఆత్మహత్యకు సిద్ధమయ్యాడు ఇతనికి భోజనం పెడితే పాతకం చుట్టుకుంటుందేమో అన్నాడు స్వామి నవ్వి అలా అయితే ఇంకా మంచి మందు చెప్తాను విను నన్ను మించిన వైద్యుడే లేడు ఇతనికి పరమాన్నము గారెలతో కూడిన భోజనమే పరమౌషధము నీవు సంకోచించగా ఇతనిని తీసుకుని వెళ్ళి అలాంటి భోజనం పెట్టు అన్నారు సాయం దేవుడు ఆయనకు నమస్కరించి శిష్యు సమేతంగా శ్రీగురిని కూడా భిక్షకు ఆహ్వానించారు అప్పుడు శ్రీగురునితో పాటు అందరము సాయం దేవుని ఇంటికి వెళ్లాము ఆ పుణ్య దంపతులు రంగవల్లులతో తీర్చిదిద్దిన మండపాల మీద చిత్రాసనాలు వేసి శ్రీగురునికి మిగిలిన అతిథులకు కూర్చోబెట్టి రుద్ర సూక్తము మొదలైన మంత్రాలు చదువుతూ శ్రీగురుని సర్వోపచారాలతో పూజించారు శ్రీగురుడు సంతోషించి నీ సంతతి వృద్ధి పొందుగాక నీ వంశస్థులందరికీ మా ఎందు భక్తి కలుగుగాక అని సాయం దేవుని ఆశీర్వదించారు ఆ తర్వాత ఆ దంపతులు అందరికీ షడ్ర సోపేతమైన భోజనం పెట్టారు శ్రీగురుని కృప వలన ఉదయ రోగి అయిన బ్రాహ్మణునకు ఆ భోజనం అమృతంలా పనిచేసి అతని రోగబాధ మాయమైంది శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ్ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ